Volaa Enterprises sambrani cup making machine business అనేది అవైలబుల్గా ఉంది. మనకి ఇది 50K plus GST పడుతుంది. అండ్ ఇది power consumption. So power consumption అనేది మనకి 150 రూపీస్ నుంచి 200 రూపీస్ లోపే అవుతుంది. అండ్ మనం ఇది చేసుకోవడం చాలా ఈజీ. అండ్ రా మెటీరియల్ ఇక్కడ నుంచి సప్లై అవుతుంది. సో బైబ్యాక్ ప్రాసెస్ కూడా అవైలబుల్గా ఉంది. మనకి పర్ డేకి 5 to 6 kgs వరకు సాంబ్రాణి కప్ అనేది మనం మేక్ చేసుకోవచ్చు. అండ్ మనకి కేజీకి 100 రూపీస్ అనేది ప్రాఫిట్ వస్తుంది. సో పర్ డే ఈజీగా మనం ఒక 5 to 6 kgs చేసుకొని కేజీకి 100 రూపీస్ అయితే ప్రాఫిట్ పొందొచ్చు. అండ్ ఈ మిషన్ అనేది చాలా ఈజీగా వర్క్ అవుతుంది. అండ్ ఏం లేదు, సో మనమైతే ఈ పౌడర్ని తడి పొడిగా కలుపుకొని ఈ మౌల్డ్లో ఫిల్ చేసుకోవాలి. సో మంచిగా ఈ మౌల్డ్లో ఫిల్ చేసుకున్న తర్వాత జస్ట్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని ఇలా చేసుకున్నట్లయితే మనకి చూసారా, చాలా సింపుల్గా చేసుకోవడం జరుగుతుంది. ఇలా లివర్ని పైకి అన్నట్లయితే మనకి మౌల్డ్లోంచి కప్ అనేది బయటికి రావడం జరుగుతుంది. సో దీన్ని ఒక 15 to 20 minutes మనం డ్రై చేసుకున్నట్లయితే సాంబ్రాణి కప్ ఈజీగా అవుతుంది. మనకి ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా అవైలబుల్గా ఉంది. అండ్ ఈ మిషన్ మనకి జస్ట్ 50K plus GST పడుతుంది. అండ్ పర్ డే వచ్చేసి కేజీకి 100 రూపీస్ ప్రాఫిట్ని అయితే పొందొచ్చు. బైబ్యాక్ ప్రాసెస్ కూడా అవైలబుల్గా ఉంది. రా మెటీరియల్ కూడా ఇక్కడ నుంచే వస్తుంది. సో మనకి 1 ఇయర్ వరకు వారంటీ, 2 ఇయర్స్ వరకు సర్వీస్, టోటల్గా 3 ఇయర్స్ మనకి దీని నుంచి వారంటీ అనేది లభిస్తుంది. సో ఇంత ఈజీ ప్రాసెస్ కోసం వెంటనే Volaa Enterprises విచ్చేయండి. అండ్ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.